హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా సరే కానండి, ఎదుటోళ్ళ గురించి పక్కోళ్ళ గురించి మీరు ఎందుకు మాట్లాడుకుంటారు? నాకు అర్థం కాని విషయం ఇదొక్కటేనండి. వాడేదో కష్టపడి బతుకుతున్నాడు, ఏదో వాడికి ఉన్నదానిలో వాడు వాడి పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళ భార్యను చూసుకుంటా, ఏదో తనకు ఉన్న దానిలో తనని తెచ్చుకొని పోషించుకొని బతుకుతున్నాడు. ఏదో కొన్ని రోజుల తర్వాత ఏదో వాళ్ళకి ఏదో ఒక రూపంగా కలిసి వచ్చింది అనుకుందాము. వాళ్ళు ఏం కొనుక్కుంటే మీకెందుకు? వాళ్ళు ఏం చేసుకుంటే మీకెందుకు? వాళ్ళు ఎలా పోతే మీకెందుకు? వాడు అడుగు తింటే మీకెందుకు? వాడు ఇంకేదో చేసుకుంటే మీకెందుకు చెప్పండి? ఇది చాలా తప్పు కదా. మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ వెనకాల ఏం జరుగుతుందో మీరు చూసుకోండి, మీ ముందేం జరుగుతుందో చూసుకోండి. అంతేగాని వేరే వాళ్ళ గురించి మాట్లాడటం, వేరే వాళ్ళ గురించి అంచటం చాలా తప్పండి. నాకు తెలియక అడుగుతాను, మీ ఇంట్లో మీ వంటగదిలో మీ వంటకి సరిపోను సరిపడా సరుకులు మొత్తం ఉన్నాయా లేవా చూసుకోండి వెళ్ళి. ఎదుటోడి గురించి మాట్లాడతారు. మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నారు, మీ దగ్గర మంచి నగలు ఉన్నాయా అది చూసుకోండి. మీ దగ్గర ఒక బ్రాండెడ్ శారీ ఉందా అది చూసుకోండి. ఇంకోటి జెంట్స్కి కూడా చెప్తున్నానండి, మీ దగ్గర బ్రేస్లెట్ ఉందా, గొలుసు ఉందా, వాచి ఉందా, ఒక బ్రాండెడ్ సూట్ ఉందా, ఒక మంచి ఫంక్షన్కి వెళ్ళే ఒక డ్రెస్ మీ కాడుందా? నేను ఇలా మాట్లాడినందుకు మీ కోపం రావచ్చు, కానీ అండి ఎదుటోడి గురించి మనం మాట్లాడకూడదు. అది మనం మనకి తెలిసి చేసినా తెలియక చేసినా చాలా పాపం చేస్తున్నాం. వాడికి ఏదో వచ్చి పడిపోతుంది, మనకి రావట్లేదు అని అని చెప్పి అందరూ అనుకుంటారు. ఆ పనులు మానండి, మీ గురించి మీరు ఆలోచించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. అందరికీ.